హాయ్ అండి, welcome to Malavika chef. ఈరోజు మన ఛానల్లో సింపుల్ టేస్టీ fish curry చేసి చూపిస్తానండి. ఈ ఫిష్ పేరు కోనావండి. ఈ కర్రీ ఏ విధంగా చేయాలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హాఫ్ కిలో కోనా ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, కొంచెం కొత్తిమీర అండి, రెండు రొప్పలు కరివేపాకు, రెండు పచ్చిమిర్చీలు, ఒక ఇంచు అల్లం ముక్క, పది నుండి పదిహేను ఎల్లుల్లి రెబ్బలు, నాలుగు టమాటాలండి. తర్వాత పసుపు అండి, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, తగినంత సాల్ట్. ఈ కోనా ముక్కల్ని కారం, పసుపు, సాల్ట్, నిమ్మరసం వేసి ఫ్రిడ్జ్లోని ఒక పదిహేను నిమిషాలు కలిపేసి పెట్టానండి. తయారీ విధానం చూడండి. కడాయిలో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందరి. తర్వాత అల్లం, ఎల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు లైట్గా వేయించుకుందారండి. లైట్గా వేగిన తర్వాత రెండు నిమిషాలు ఈ విధంగా వేయించుకుందరి. ఇవి లైట్గా వేగాయండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుని వేయించుకుందరి. లైట్గా వేగితే చాలు. ఈ విధంగా లైట్గా వేగితే చాలండి, పచ్చివాసన పోయినంత వరకు ఇగో విధంగా సెట్ చేసుకుందరి. తర్వాత ఆయిల్ వేయకుండా టమాటాలు వేసుకుందరి. వేయించి కొంచెం మగ్గనిద్దరండి. సాల్ట్ వేయొద్దు, సాల్ట్ అయితే వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుందారు రెండు నిమిషాలు. ఈ విధంగా వేగాలండి. చూడండి మెత్తబడిపోయి. ఈ టైంలో ప్లేట్లో టమాటాలు తీసేయాలండి. వేయించిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందారండి. ఈ విధంగా చూడండి. తర్వాత టమాటాలు కూడా కచ్చబచ్చగా, మరీ పేస్ట్లాగా చేయొద్దండి. ఈ విధంగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకుందారు. ఒక గిన్నెలో వేసుకుందారు. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందారండి. ఈ చేపల గ్రేవీ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పులుసు కాదండి, ఈ గ్రేవీ కర్రీయే బాగుంటుంది చేపలకి. చూడండి, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుందారి. తర్వాత కొంచెం మెంతులండి, చిటికెడు జీలకర్ర. ఈ చట్పట్లాడిన తర్వాత మన పేస్ట్, ఆనియన్ పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందారండి. చూడండి, లైట్గా వేగాలి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందారండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు మూడు స్పూన్లు కారం వేసుకుందారి. ఇందాక చేపలు మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకున్నానండి ఒక స్పూను. తర్వాత ఒక స్పూను సాల్ట్, తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతుల పొడి. ఎక్కువ వేయొద్దండి, చేదు వచ్చేస్తుంది. ఈ విధంగా మసాలాలన్నీ వేయించుకుందారండి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటా పేస్ట్ వేసుకుందారు. టమాటా పేస్ట్ వేసుకొని బాగా వేయించుకుందారండి. ఈ విధంగా వేగాలి చూడండి, లైట్గా వేగాలి. ఇప్పుడు మూత పెడరండి రెండు నిమిషాలు. లైట్గా ఆయిల్ సపరేట్ అయింది చూడండి. మిక్సీలోనండి టీ గ్లాస్ వాటర్ కలిపేసి మిక్స్ చేసుకున్నానండి. ఈ విధంగా చూడండి, రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దారండి. తర్వాత చూడండి ఆయిల్ సపరేట్ అయింది. ఈ స్టేజ్లోనే మనం ఈ స్టేజ్లో కోన ముక్కలు యాడ్ చేసుకుందారండి. అన్నీ వేసేసి ఒకే ఒకసారి కలుపుకుందారండి శుభ్రంగా. చూడండి ఈ విధంగా అన్ని ముక్కలు వేసేస్తారు. ఇక లైట్గా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దారండి. చూడండి మూడు నాలుగు నిమిషాల తర్వాత బేగ ఉడికిపోతాయండి ఈ ముక్కలు. తర్వాత ఇప్పుడు మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండా ఉడుకు ఉడికించుకుందారు. చూడండి ముక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయి. చేప ముక్కలు కూడా ఉడికిపోయి బేగ ఉడికిపోతాయి. ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం రెండు నిమిషాలు ఉంచి దించేద్దారండి. కర్రీ రెడీ అండి. సింపుల్ టేస్టీ fish curry అండి. ఎవరైనా వండుకొని తినొచ్చు, ఈజీగా వండియొచ్చు.